హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblogwithpavani. ఈరోజు మా మేనగల్ బర్త్డే అండి. బర్త్డే ఫంక్షను ఈవినింగ్ అయితే ఉదయం చుట్టాలు వస్తారు కదా, వాళ్ళందరి కోసం నేను చేసిన బంగాళదుంప కుర్మా అండి. ఆ కుర్మా ఎంత బాగా నచ్చిందంటే అందరికీ చాలా ఇష్టంగా తిన్నారు. పావని అక్క చాలా బాగా చేసావన్నారు అందరూ కూడా. ఆ రెసిపీ మీకోసం అండి. ముందుగా బంగాళదుంపలు అన్నింటినీ కూడా ఉడికించేసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కోసేసుకోవాలండి. నేనైతే ఒక 30 మందికి చేశాను. అది 5 కేజీలు బంగాళదుంపలు తీసుకున్నాను అనమాట. మొత్తం రైస్ అంతా కర్రీతోనే తినరు కదా, సాంబార్ ఉంటుంది, వేరే కర్రీస్ కూడా ఉంటాయి కదా. నేను చేసింది అయితే బంగాళదుంప కుర్మా అండి. ఇప్పుడైతే క్యాటరింగ్ వాళ్ళ గిన్నెలు అయితే అప్పటికే వచ్చేసినాయి అండి. అయితే నేను అందులోనే వండాను. ఇవైతే ఒక కేజీ ఉల్లిపాయలు అండి. కేజీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు కోసుకొని ఇలా ఆయిల్ వేసి ఒక 4 గరిటెలు ఆయిల్ వేశారండి. ఆయిల్ వేసి ఉల్లిపాయలు అన్నింటినీ కూడా వేసి వేయిస్తున్నారు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వేయించుకోవాలి ఉల్లిపాయలు అన్నింటినీ కూడా. తమ్ముడు వాళ్ళు ఎర్రవరం అనే విలేజ్లో ఉంటారండి. మేము వంట చేసే దగ్గర కోళ్ళు గటా ఉంటాయి. వాటికి పెట్టిన దాన పిచ్చుకలు వచ్చి చూడండి ఎలా తింటున్నాయో. ఇదంతా కూడా గుమ్మడికాయ పాదండి. ఇదంతా కూడా ఎన్ని కాయలు వచ్చాయో ఆ గుమ్మడికాయ పాదికి. ఈ గుమ్మడికాయలతో వడియాలు పెట్టుకుంటారండి. అలాగే జ్యూస్ కూడా తాగుతున్నారు. మీరు ఎప్పుడైనా ఈ జ్యూస్ తాగారా? ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ ఫ్రెండ్స్. ఇది ఒక్కటే వేయాలి, టమాటాలు గట్రా ఏమి వేయకూడదు ఈ కుర్మాకి. అల్లం వెల్లుల్లి జీరా పేస్ట్ వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత నేను చిన్న స్పూన్ తీసుకోవడం వల్ల కారం 6 సార్లు వేసాను, 6 స్పూన్లు వేసాను అనమాట. ఒక పెద్ద స్పూన్ అయితే ఒక 4 స్పూన్లు సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలో ఈ కారం మొత్తం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒలిచిపెట్టుకున్న బంగాళదుంపలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒక బకెట్ అయినమాట. ఈ దుంపలేమి కూడా చిదిగిపోకుండా జాగ్రత్తగా కలపాలండి. ఈ దుంపలన్నింటికి మసాలా అంతా పట్టేంత వరకు కూడా లైట్గా వేగనివ్వాలి. లైట్గా వేగిన తర్వాత ఒక మగ్గుతో వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు ఫ్రెండ్స్ దీనికైతే మాత్రం. ఆల్రెడీ ఉడికిన దుంపలే కాబట్టి కొంచెం మగ్గు సగానికి వేసాను నేను. 5 కేజీలు దుంపలు ఇవి. ఇలా వాటర్ వేసిన తర్వాత మీకు ఇష్టమైన స్పైసెస్ అంటే చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసాను అంతే. చికెన్ మసాలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని చక్కగా మూత పెట్టి బాగా ఎగరనివ్వాలి.
బంగాళదుంప అంతా నీళ్ళు పీల్చుకొని దగ్గర పడిన తర్వాత లైట్గా ఆయిల్ పైకి తేలుతుందండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బంగాళదుంప కుర్మా రెడీ అయిపోతుంది. ఈ కుర్మాకి మాత్రం స్పెషల్గా ఉల్లిపాయలు మనం పొడవుగా కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే అసలు ఉల్లిపాయలే కనిపించవు.
ఈ కుర్మాకి తోడుగా చారు కానీ పప్పుచారు కానీ పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని చారు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Bye friends.